ఫ్రెండ్స్, TDP లో ఘోర విషాదం, చంద్రబాబు ఇక ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల చాలామందికి ఇది అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు ఏమిటి? పవర్ పాలిటిక్స్ పార్టీ డిసిప్లిన్ను మించిపోతుందా? అయితే ఈ కాన్సెప్ట్తో TDP లో జరుగుతున్న అంతర్గత విభేదాలను తెలుసుకుంటే ఎవరికైనా దిమ్మ తిరుగుతుంది. ఇది పార్టీకి, ప్రభుత్వానికి ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుగుదేశం పార్టీ పెద్దలకు తెలుసు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు అధికార భారం పార్టీలోని పాత విభేదాలను మళ్ళీ ఉపరితలానికి తీసుకొచ్చింది. ముఖ్యంగా నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల తిరుగుబాటు స్వభావం, వారి అణచివేతకు చర్యలు, చంద్రబాబు నాయుడు కోపం, ఇంటి రాజకీయాలు ఇవన్నీ TDP ని కుదుపుతున్న సొంత పార్టీ రాజకీయ కూటమిలో ప్రమాద గంటికలుగా విశ్లేషకులు పేర్కొంటున్నారు. అయితే TDP లో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఆదేశాలను పక్కన పెట్టి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకుండా సొంత పనులు చేసుకుంటున్నారు. అయితే ఇవి పెన్షన్ పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ వంటి కీలక వెల్ఫేర్ కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి ఇన్సూరెన్స్ కార్డుల పంపిణీ వంటివి కూడా చేయని వారిపై పార్టీ పరమైన చర్యలు తీసుకునేందుకు పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. అయితే ఈ ఎమ్మెల్యేలు ఎవరిని ఖచ్చితంగా పేర్లు ప్రకటించలేదు. కానీ వారిలో కొందరు రాజకీయంగా అసంతృప్తి చెందినవారు. ముఖ్యంగా టికెట్ కేటాయింపులు, మంత్రి పదవులు, లోకల్ ఇష్యూస్లో విస్మరణకు గురైన వారు ఉన్నారు. ఉదాహరణకు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మధ్య చోటు చేసుకున్న విభేదాలు ఈ ఈ సమూహంలో భాగమే. అయితే ప్రస్తుతం ఈ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉండడంతో పాటు ప్రజా దర్బార్లు నిర్వహించకపోవడం, పార్టీ కార్యకర్తలతో కనెక్ట్ కాకపోవడం చేస్తున్నారు. అయితే ఇది పా తమ పార్టీ స్థానిక సమస్యలపై దృష్టి పెట్టకుండా అధికారిక లాభాలు మాత్రమే ఆశించడానికి సరిపోతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. త్వరలో నోటీసులు వచ్చిన తర్వాత వారు వివరణలు ఇచ్చి లేదంటే మరిన్ని చర్యలు ఎదుర్కోవచ్చు. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో జరిగిన ముగ్గురు ఎమ్మెల్యేల గుంటూరు ఈస్ట్ మిస్కండక్ట్పై చంద్రబాబు ఇచ్చిన వార్నింగ్లను చూస్తుంది. అయితే చంద్రబాబు కోపం కేవలం నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై మాత్రమే కాదు, పార్టీ మొత్తానికి ఒక వేకప్ కాల్గా మారింది. ఇందుకు ప్రధానమైన కారణాలు ఇలా ఉన్నాయి. ఎన్నికల విజయం తర్వాత ఎమ్మె ఎన్నికలు ఎమ్మెల్యేలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకుండా స్థానిక రాజకీయాలు, కుటుంబ వ్యాపారాల్లో మునిగిపోతున్నారు. చంద్రబాబు ఇటీవల పార్టీ కార్యక్రమంలో పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి కార్యకర్తల ఫిర్యాదులు విన్నారు. తరువాతే ఈ అణచివేత కార్యాచరణ ప్రకటించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని ఉపయోగించుకుంటూ టీడీపీలో అంతర్గత కలహాలు అని ప్రచారం చేస్తోంది. ఇది చంద్రబాబుకు మరింత ఆగ్రహం తెప్పిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ పదవీ చ్యుతి, రెండు వేల పంతొమ్మిది ఓటమి వంటి సంఘటనలు టీడీపీలో అంతర్గత తిరుగుబాటుకు దారితీశాయి. చంద్రబాబు ఇప్పుడు గెలిచిన తర్వాత అధికారం మత్తు, పదవి వచ్చాక మర్యాద మర్చిపోవడమని అరికట్టాలని, పార్టీ డిసిప్లిన్ను పునరుద్ధరించాలని కోరుకుంటున్నారు. ఈ కోపం వ్యక్తిగతమైనది కాదు. పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రభుత్వ విజయాలను పార్టీ కార్యకర్తలను చేరవే చేరవేయాలని భావిస్తున్నారు. కానీ ఇది విఫలమైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి మరో ఓటమి వచ్చే ప్రమాదం ఉందని భావించిన సీఎం బాబు ఈ చర్యలకు పూనుకున్నట్లు సమాచారం. అయితే ఇంటి రాజకీయాలు టీడీపీని కుదుపుతున్న తెలుగుదేశం పార్టీ నేతలు భావిస్తున్నారు. అంతర్గత కలహాలు ఈ కారణంగానే వస్తున్నాయనే భావన కూడా వారిలో ఉంటుంది. అయితే టీడీపీలో ఇంటి రాజకీయాలు అంటే చంద్రబాబు, నారా లోకేష్ ఫ్యామిలీ డైనమిక్స్. కానీ ఇప్పుడు అది పార్టీ వ్యాప్తంగా విస్తరించింది. చంద్రబాబు కోపానికి కారణం లోకేష్ వార్నింగ్ కూడా ఒక కారణం. లోకేష్ పార్టీలో యువతకు బలమైన ఇమేజ్ను ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఎమ్మెల్యేల అసహనం దాన్ని దెబ్బతీస్తోంది. ఇది ఫాదర్ సన్ డ్యూయల్ లీడర్షిప్లో టెన్షన్ పెంచుతోంది. అయితే విజయవాడలో చిన్న శ్రీనివాసరావు మధ్య టికెట్ కోసం డబ్బు ఆరోపణలు, వైఎస్ఆర్సీపీ లింకులు ఇవి పార్టీ డి డిసిప్లినరీ కమిటీ రిపోర్ట్ అయ్యాయి. చంద్రబాబు ఇద్దరికి సమన్స్ చేసి విచారించాలని ఆదేశించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.